Kolkata junior doctor, so ఈవిడ మానభంగానికి గురయ్యారు, తర్వాత హత్య కూడా చేయబడ్డారు. సో దీనికి సంబంధించిన అతి ముఖ్యమైన నేరగాడు మీకు సంజయ్ రాయ్. సో ఇతనికి సంబంధించి ఒక అప్డేట్ అండి. అంటే ఇది ట్విస్ట్ ఆఫ్ the టేల్ అని చెప్పాలి, లేదా మెగా ట్విస్ట్ అనే మాట్లాడాలి. ఎందుకు అంటే ఇతనిపై పాలీగ్రాఫ్ టెస్ట్, దీన్నే లై డిటెక్టర్ టెస్ట్ అని కూడా అంటారు. అంటే ఇతను నిజం చెప్తున్నాడా అబద్ధము చెప్తున్నాడా అని కొన్ని పరికరాలను పెట్టుకొని సిబిఐ వాళ్ళు గమనిస్తారు. సో కూర్చున్నవాడు ఏకంగా నాలుగు గంటల సేపు ప్రశ్నలు అడగడము, జవాబు చెప్పడం. క్లియర్గా ఏం చెప్తున్నాడో చెప్పమంటారా మిత్రులారా? నేను ఈ మానభంగము చెయ్యలేదు, ఈ హత్య చెయ్యలేదు, ఇది ఒక తప్పుడు కేసు, నన్ను ఇరికించే ప్రయత్నాలు వీళ్ళందరూ కూడా చేస్తున్నారు. ఎవరురా నిన్ను ఎవరు ఇరికిస్తున్నారు అంటే మీకు చాలామంది ఉన్నారండి, నేను త్వరలోనే వాళ్ళ పేర్లు వెల్లడిస్తాను, కానీ నేను ఒకటి మాత్రం చెప్పగలను, ఈ హత్య నేను చెయ్యలేదు. అంటే ఇంతకు ముందు సిబిఐ వాళ్ళు ఎంక్వైరీ చేసినప్పుడు, ఇతన్ని ఇంట్రాగేట్ చేసినప్పుడు అవును నేనే చేశాను అని చెప్పి ఒప్పుకున్నాడు. ఇవాళ ఏమైంది, ఒక కొత్త లాయర్, అంటే వీళ్లకు కూడా లాయర్లు ఉంటారండి, వాళ్ళు నా క్లయింట్ నిరపరాధి అండి, అమాయకుడు, వీడికి ఏమీ తెలియదని మాట్లాడేవాళ్ళు. అంటే పచ్చి అబద్ధాలు మాట్లాడే లాయర్లు ఈ ప్రపంచంలో వేల సంఖ్యలో ఉంటారు. మన దేశంలోనే ఇలాంటి లాయర్లు ఉన్నారంటే ఇది ఒక దౌర్భాగ్యకరమైన పరిస్థితి. ఇప్పుడు ఈ లాయర్ని అడిగారు, ఇలాంటి ఒకడు అంటే వీడిని ఒక మనిషిగా కూడా మనం చూడకూడదండి, నరరూప రాక్షసుడు, వీడికి సపోర్టుగా వీడి వైపు నుంచి మీరు ఎలాగండి వాదాడుతారు, తప్పు కదా అంటే, లేదండి ఒక ఫెయిర్ ట్రయల్ ఉండాలి, ఇతను తప్పే చేసుండొచ్చు, కానీ ఈ కేసు న్యాయబద్ధంగానే జరుగుతుంది అంటే మాలాంటి లాయర్లు ఇలాంటి వాళ్ళ తరఫు నుంచి వాదించాలి. అంటే ఏంటి, ఇక్కడ ఇతనికి ఉరి శిక్ష కాదు, పదేళ్ల శిక్షకు నేను తగ్గించగలను, ఇది నేను సాధించే విజయం. మనం ఏం మాట్లాడతాము, ఇమీడియట్గా వీడికి ఉరి వేయండి, వీడు మనిషే కాదు, ఇలాంటి వాడు కల్కత్తా లాంటి నగరములో తిరగడానికే అన్ఫిట్ అని మనం ఆవేశంగా మాట్లాడతాం. కానీ ఆ లాయర్ ఏమంటున్నాడు, లేదు లేదండి ఇలాంటి వాళ్ళు కూడా ఉండాలి, అప్పుడే కదా న్యాయం అంటే ఏంటి, ధర్మం అంటే ఏంటి బయటికి తెలుస్తుంది. ఈ కేసును సిబిఐ వాళ్ళు ఫెయిర్ ట్రయల్గా తీసుకున్నారా, కోర్టు కరెక్ట్గానే ఈ కేసును డీల్ చేస్తుందా, మీకు ఇరవై ఒక్క మంది గవర్నమెంట్ తరఫు నుంచి లాయర్లు, సో వీళ్ళందరూ ఏం మాట్లాడతారు, ఎలాంటి పాయింట్స్ లేవనెత్తుతారు, ఇదంతా మనం గమనించాలి కదా. అంటే ఏంటి, ఇమీడియట్ సొల్యూషన్ అనేది ఉండకూడదు. మీకు సంవత్సరము, రెండేళ్ళు, మూడేళ్ళు ఏముండదు ఫ్రెండ్స్. మీకు ఆ హాస్పిటల్ బయట చూసారు అనుకోండి, మీకు ఈ విద్యార్థులు, జూనియర్ డాక్టర్లు, అలాగే వైద్యులు వీళ్ళందరూ జెండాలు పట్టుకొని, బ్యానర్స్ పట్టుకొని ప్రతిరోజు అక్కడికి వస్తున్నారు.
ఇలాగ పది రోజులు, ఇరవై రోజులు, ముప్పై రోజులు తరువాత ఎవరి దారుణ వాళ్ళు వెళ్ళిపోతారు. ఇక మెల్లిగా ఈ కేసు కూడా చల్లబడిపోతుంది. తరువాత ఇతనికి ఒక శిక్ష అంటారు, బెయిల్ మీద బయటకు వస్తాడు, మళ్ళీ ఇవే పనులే మొదలు పెడతాడు. మీకు నిన్నటికి నిన్న వచ్చిన రిపోర్ట్ ఏంటో చెప్పమంటారా? హిందుస్థాన్ టైమ్స్లో ఈ సెమినార్ హాల్కి రావడానికి ముందు, అంటే ఇక్కడ ఒక జూనియర్ డాక్టర్ ఒంటరిగా ఉంటుందని ఇతనికి తెలుసు. మీకు దీనికి ముందు అంటే ఇక్కడ ఈ అమ్మాయిని మానభంగం చెయ్యాలి, హత్య చేయాలి ముందే ప్రిపేర్ అయినట్టుగా వార్తలు ఎలా చెప్తున్నాను అంటే, ఇతని మిత్రుడితో పాటు ఇతను ఒక రెడ్ లైట్ ఏరియాకు వెళ్ళాడు. తర్వాత ఇతనికి ఒక గర్ల్ ఫ్రెండ్, చూడండి ఇలాంటి వాళ్లకు కూడా గర్ల్ ఫ్రెండ్స్ ఉంటారు. ఆ అమ్మాయిని అడిగాడు నగ్నంగా ఉండే ఫోటోలు పంపించు అని. అలాగే దారిలో ఒక అమ్మాయితో తప్పుడుగా ప్రవర్తించాడు. అంటే ఏంటి, వాడు ప్రిపేర్ అయి వస్తున్నాడండి, ఫుల్గా తాగేశాడు. చెప్తున్నా కదా, వీడు మనిషే కాదు, ఒక జంతువు, ఒక క్రూర జంతువు. అలాంటి వాడు నేరుగా ఈ హాస్పిటల్లోకి వస్తున్నాడు, ఎవ్వడు ఆపేవాడు లేడు అక్కడ. నేరుగా సెమినార్ హాల్కి వస్తున్నాడు, ఈ అమ్మాయి కనిపించింది. ఇంత చేసిన వాడు ఇవాళ సిబిఐ వాళ్ళు ఏం చేశారు, యాభై రెండు ఐటమ్స్ అండి, ఇతని బైక్, మొబైల్ ఫోన్, హెల్మెట్, మీకు అలా ఇతని దగ్గర షూస్, అంటే ఆధారాలు సేకరించాలి కదా, తప్పు వీడే చేశాడన్న ఆధారాలు ఎక్కడా అని చెప్పి జడ్జి గారు అడుగుతారు. ప్రపంచమే ఒప్పుకుంటుంది, వాడే ఒప్పుకుంటున్నాడు, అవునరా బాబు నేనే చేశాను, అయినా కూడా ఆధారాలు ఎక్కడా అని అడుగుతారు. అలాంటిది ఇవాళ వీడు ఒక పచ్చి అబద్ధం చెప్తున్నాడు, నేను ఇది చెయ్యనే లేదండి, ఇది ఒక తప్పుడు కేసు, ఎక్కడ పాలీగ్రాఫ్ టెస్టులో చెప్తున్నాడు. అంటే ఎంత ధైర్యం ఉంటుంది, ఎంతమంది వెనక ఉంటే మీరు ఎవరు నన్ను ఏం చెయ్యలేరు అని సిబిఐ అధికారులకు చెప్తున్నాడండి. సో దాంతో ఇవాళ సిబిఐ వాళ్ళు ఉలిక్కిపడ్డారు. అదేంట్రా మొన్న ఒప్పుకున్నావు కదా అంటే, ఇవాళ నేను ఒప్పుకోవడం లేదు, నేను ఈ తప్పు చెయ్యలేదు, మీరు ఏం చేస్తారో చేసుకోండి అంటే, ఇది ఇంకొక ఆరు నెలలు, ఇంకొక సంవత్సరము ఇలాగ మీకు ఇది వెళుతూనే ఉంటుందండి. వీడే తప్పు చేశాడని అందరికీ తెలుసు, అయినా కూడా శిక్ష పడే అవకాశాలు లేకుండా ఇవాళ ఇతన్ని సాలిటరీ కన్ఫైన్మెంట్లో పెట్టారండి. గట్టిగా అరుస్తున్నాడు అక్కడ ఉండే గార్డ్స్ ముందు, నేను ఈ తప్పు చేయలేదు, నేను చెప్తున్నాను కదా, నన్ను విడిపించండి అని చెప్పి. సీసీ కెమెరాలో మీకు ఈ సర్వేలెన్స్ పెడతారు చూసారా, వాళ్ళు గమనిస్తున్నారు. చూడండి నా క్లయింట్ లబోదిబోం అంటున్నాడు, అమాయకుడు, వీడిని తీసుకువెళ్ళి ఇలా జైల్లో పెట్టారని చెప్పి ఈయన వాదిస్తున్నాడు. ఇది ఎంత ఒక దారుణమైన విషయము అంటే, రేపు చూడండి ఈ సందీప్ ఘోషన్ ఉన్నాడు చూసారా, ఎక్స్ ప్రిన్సిపల్, అతని ఇంటికి సిబిఐ వాళ్ళు వెళ్ళారండి. బోల్డ్ అన్ని డాక్యుమెంట్స్ని వీళ్ళు సేకరించారు. అంటే ఈ వ్యవహారం ఏమైంది, సంజయ్ రాయ్ నుంచి సందీప్ ఘోష్ దాకా కూడా వచ్చే అవకాశాలు. అంటే ఇతను డబ్బు కోసము దరిద్రమైన పనులు చేస్తాడని అందరికీ తెలుసు, కానీ ఇలా మానభంగాలు, హత్యలు, అంటే ఇప్పుడు లాక్డౌన్ అంటామండి, కరోనా టైంలో ఎంతోమంది వస్తారు, వాళ్ళ ఫ్యామిలీ వాళ్ళు ఎవరు కూడా దగ్గరలో ఉండరు, దూరంలో ఉంటారు. అలాంటిది వీళ్ళు ఎవరినైనా కూడా మీరు హత్య చేసి ఈ అవయవాలు మీరు అమ్ముకోవచ్చు కదా. నేనే ఒక వీడియోలో పెట్టాను కదా, మా మిత్రుడు రాయపేట హాస్పిటల్లో ఇంత దారుణాలు జరుగుతున్నాయి ప్రేమ్ దీని మీద వీడియో పెట్టు అంటే నేను ఆ టైంలో పెట్టాను. అలాంటిది ఇక్కడ వీళ్ళు విచ్చలవిడిగా ఎలా పడితే అలాగా ఈ సంజయ్ రాయ్, సందీప్ ఘోష్ కలిసి కూడా చేసినట్టుగా ఇవాళ థియరీస్ బయటపడ్డాయి అంటే ఇందులో ఎంతమంది మహిళలు ఉన్నారు, ఎంతెంతమంది ఇలా మరణించారు ఆలోచించామనుకోండి ఒక్కొక్క విషయం బయటపడుతుంది. కానీ ఇక్కడ మనము ఆలోచించాల్సిందేంటి, ఈ నేరగాడు ప్రపంచమే ఒప్పుకుంటున్న నేరగాడు తనే స్వయంగా చెప్తున్నాడు నేనే చేశాను, కానీ ఇవాళ ప్లేటు ఫిరాయించి నాకు దీనికి సంబంధమే లేదండి, ఇది ఒక తప్పుడు కేసండి, సో నన్ను ఇందులో ఇరికించకండి, ఎవరెవరో ఈ పనులు చేస్తున్నారు అంటే అక్కడ కపిల్ సిబల్ లాంటి పెద్ద పెద్ద లాయర్లు గవర్నమెంట్ తరఫు నుంచి వాదిస్తున్నప్పుడు ఒకవేళ ఇతను నిరపరాధి అండి, ఇతనికి ఈ కేసుకి సంబంధమే లేదని చెప్పి వాళ్ళు ఏదో ఒక రకంగా ఆధారాలను కూడా మార్చేసి మీకు ఇలాంటి ఒక దరిద్రాన్ని వీళ్ళు చెయ్యగలిగారు అనుకోండి, మీకు ఎప్పుడూ కూడా న్యాయస్థానములో న్యాయము గెలుస్తుందా అంటే ఇది చాలా పెద్ద ప్రశ్న అండి. ఎవరి దగ్గర స్ట్రాంగ్ ఎవిడెన్సులు ఉంటాయో, ఆధారాలు ఉంటాయో, మీరు ఆధారాలను మార్చి కూడా జడ్జి గారిని మీరు మభ్యపెట్టొచ్చు. అలాంటి కేసులు ఎన్నో ఉన్నాయి. అలాంటప్పుడు ఈ అమ్మాయికి ఎలా న్యాయం జరుగుతుంది? ఆ తల్లిదండ్రుల పరిస్థితి ఏంటి? ఇంతంతమంది వేల సంఖ్యలో అక్కడ విద్యార్థులు నిరసనలు తెలుపుతున్నారు కదా, వాళ్ళకి రేపు ఈ చట్టాల పట్ల ఎలాంటి ఒక అభిప్రాయం ఉంటుందండి? ఎంత ఒక సిట్యువేషన్ అంటే వాడు క్లియర్గా సిబిఐ ముందే చెప్తున్నాడు, వాడిని కొట్టలేరు, మీరు వాడిని బెదిరించలేరు, ఏమీ చెయ్యలేరు, వాడు హాయిగా కూర్చొని నేను చెయ్యలేదండి అని చెప్పి లై డిటెక్టర్ ముందు చాలా కాన్ఫిడెంట్గా చెప్తున్నాడు. ఒకవేళ లై డిటెక్టర్ అవునండి ఇతను చెప్పేదంతా నిజమే, ఇతనికి ఈ కేసుకి సంబంధమే లేదు అని చెప్పి ఒక రిపోర్ట్ వచ్చింది అనుకోండి, రేపటికి రేపు ఇతను బెయిల్ తీసుకొని అదే హాస్పిటల్లో అక్కడ ఇతను సెక్యూరిటీ వింగ్లో ఉన్నాడు అనుకోండి, అప్పుడు మనం ఏం మాట్లాడాలి? ఇంత పెద్ద మెగా ట్విస్ట్ అనేది నిన్నటికి నిన్న కల్కత్తాలో జరిగింది. చాలా ఒక దారుణమైన సిచ్యువేషన్గా నేనైతే భావిస్తున్నాను. పాపం ఆ అమ్మాయి వాళ్ళ తల్లిదండ్రులు, మరి ఇంత పెద్ద న్యాయ వ్యవస్థ వీడిని విడిచిపెట్టారు అనుకోండి, ఇంతకన్నా దారుణం ఉంటుందా? ఆలోచించి కామెంట్స్లో రాయండి. మళ్ళీ వచ్చే వీడియోలో కలుద్దాం. జై హింద్.